ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయమాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఈరోజు నీ రక్తం సలసల మరిగిపోయేటటువంటి ఒక వార్త నీ కంట పడబోతోంది, నీ చెవిన పడబోతోంది, జాగ్రత్త. కానీ నువ్వు ఆ సమయంలో ఏ మాత్రం తొందరపడ్డావు అంటే నీ సర్వస్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది, నీ సర్వాన్ని నువ్వు విడిచిపెట్టుకోవాల్సి వస్తుంది, నీ జీవితం ఒక అగాధంలోకి పడిపోతుంది. నువ్వు ఆ సంఘటనని, ఆ విషయాన్ని ఎంత తెలివిగా చక్కబరుచుకుంటావో, ఎంత తెలివిగా చక్కదిద్దుకుంటావో అది నీ చేతుల్లోనే ఉంది. ఈరోజు నీ తెలివికి ఒక పదును పెట్టే పరీక్షని అనుకోవాలి బిడ్డ. నువ్వు దీన్ని ఎంత చక్కగా సరిదిద్దుకుంటావో నీ జీవితం అంత చక్కగా ఉంటుంది. ఏ మాత్రం తొందరపడ్డా నీ జీవితం అస్తవ్యస్తమైపోతుంది. నిజమే, రక్తం సలసల మరిగిపోతుంది, కొత్త కొత్త లాడిపోతుంది. కానీ భరించాలి. భరించి అందులో నుంచి తెలివిగా ఆలోచించే ఆ పరిస్థితిని నువ్వు ఎదుర్కోవాలి అంటూ ఈరోజు బాబాగారైతే ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా హెచ్చరిస్తున్నారు? ఒకవైపు ఓపిగ్గా ఉండాలి అంటూ, ఇంకొక వైపు పట్టరాని కోపం వస్తుంది అంటూ ఏదో హెచ్చరిస్తున్నారు. ఎందుకు ఇలా అంటున్నారు? నిజంగా బాబాగారి భక్తులైతే ఖచ్చితంగా బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు అన్నది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకు అంటే బాబాగారు ఎలాంటి సందేశం ఇచ్చినా, సూచన ఇచ్చిన, సంకేతాలు జారీ చేసినా మన కోసమే కాబట్టి, మన భవిష్యత్తు కోసమే కాబట్టి. బాబాగారు ఏం అందివ్వబోతున్నారో మనం అందుకున్నాము అంటే మన జీవితాన్ని చక్కగా దిద్దుకోవచ్చు. మన జీవితంలో కష్ట నష్టాలు అన్నవే రాకుండా చూసుకోవచ్చు. బాబా గారి గొడుగు నీడలోకి ఒక్కసారి వెళ్ళిపోయాము అంటే ఎలాంటి పెను తుఫాను వచ్చినా కూడా మనల్ని కదిలించలేదు. ఇదైతే ఖచ్చితంగా 100కి 100% అండి. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నిన్న ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టిందండి. అక్క చాలా thanks అక్క, ఈరోజు నేను మీ వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను, ఆ గురువు గారి వల్ల ఎంతో హ్యాపీగా ఉన్నాను. మా ఆయన నన్ను సరిగ్గా చూసుకోక థర్డ్ పర్సన్ మోజులో పడిపోయి చాలా నెగ్లెక్ట్ చేసేవారు, నిర్లక్ష్యం చేసేవారు. ఎవరికీ చెప్పుకోలేని బాధ, అటు పుట్టింట్లో కూడా చెప్పుకోలేకపోయాను. కానీ మీ ఛానల్లో చూసాక గురూజీ గారి గురించి ఒక్కసారి కాల్ చేశాను అక్క. గురూజీ గారు పూజల ద్వారా నాకు చక్కటి పరిష్కారాలు ఇచ్చారు. ఆయన చేసిన మేలు వల్ల ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే నా భర్తలో పూర్తి మార్పు వచ్చింది, ఆమెను వదిలేశాడు, నాతోనే ఉంటున్నాడు అంటూ ఎంత హ్యాపీగా షేర్ చేసిందండి ఆ అమ్మాయి తన హ్యాపీనెస్ని. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఎక్కువసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 86033657. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉందన్నా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా పూజల ద్వారానే చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డా, నువ్వు ఒక్కొక్కసారి చాలా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటావు తల్లి. చాలా దుడుకుతనంగా ప్రవర్తిస్తూ ఉంటావు. వెనక ముందు చూడవు. నీ కళ్ళ ముందు ఏం జరిగిందో దాన్ని మాత్రమే నమ్మి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటావు బిడ్డా. ఒక్కొక్కసారి నీ కళ్ళతో, నీ కళ్ళారా నువ్వు చూసింది కూడా అబద్ధం అవుతుంది తెలుసా? నా కళ్ళతో నేను చూశాను, ఇది 100కి 100 పాళ్ళు నిజం అని ఆ క్షణంలో నిర్ణయం తీసుకున్నావంటే జీవితం చిన్నాభిన్నమైపోతుంది. బంధాలు తెగిపోతాయి, బంధాలు బాధపడతాయి, బంధాలు చిక్కుల్లో పడతాయి బిడ్డ. ఎలాంటి కష్టతరమైన పరిస్థితి వచ్చినా కూడా అందులో కూడా తెలివిగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నప్పుడే నీతో ఉన్నవాళ్ళు, నీ బంధాలు ఎప్పుడూ కూడా నీతో శాశ్వతంగా ఉంటారు. అందులో నిజానిజాలేంటో కూడా తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి నిజమే, కళ్ళ ముందు మనము ఊహించినటువంటి సంఘటనలు జరిగినప్పుడు మనుషులు బిత్తరపోవటం సహజం, దాన్ని జీర్ణించుకోలేకపోవటం సహజం, కోపం రావటం సహజం, ఆవేశానికి లోనవ్వటం సహజం. కానీ ఒక్క క్షణము విచక్షణ జ్ఞానంతో ఆలోచించావు అంటే దానికి నీకు మంచిటి పరిష్కారం అన్నది లభిస్తుంది. నీకు ఇదంతా అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఎందుకంటే నువ్వు కూడా ప్రతిదానికి ఇలానే తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటావు కాబట్టి. కొన్నిసార్లు నీ జీవితంలో నువ్వు కొన్నింటిని కోల్పోతున్నావు కాబట్టి, అలా కోల్పోయే ముందు, అలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు, అలాంటి తొందరపాటుతనం చేసే ముందు ఒక్కసారి ఆలోచించమని నిన్ను హెచ్చరిస్తున్నాను అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతను చాలా కపట వ్యక్తిత్వం కలిగినవాడు. ఏ అందమైన అమ్మాయిని చూసినా, అందమైన స్త్రీని చూసినా తన అధికారం చూపించి తను సొంతం చేసుకునేవాడు. ఒకరోజు తన కొడుకు పుట్టినరోజు సందర్భంగా రాజు ఒక గొప్ప వేడుకను నిర్వహించాడు. అందులో ఊరి ప్రజలంతా హాజరయ్యారు.
రాజుకి అత్యంత నమ్మకమైన మంత్రి తన భార్యతో కలిసి ఆ వేడుకకు హాజరయ్యాడు. రాజు ఆ మంత్రిగారి భార్యను చూసినప్పుడు ఆమె అందచందాలకు ఆశ్చర్యపోయాడు. అతడు ఆమెను చూసి మయమరచిపోయాడు. తన జీవితంలో అంత అందమైన స్త్రీని తను చూడలేదని రాజు అనుకున్నాడు. వేడుక ముగిసిందే, అందరూ వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయారు. కానీ రాజు యొక్క మనశ్శాంతి కలత చెందింది. ఆ రాత్రి తనకు నిద్ర పట్టలేదు. ఏం చేసినా, ఎంత ప్రయత్నించినా ఆ మంత్రిగారి భార్య గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాడు. ఎలాగైనా మంత్రి భార్యను సొంతం చేసుకోవటానికి రకరకాల పన్నాగాలు పన్నాడు. అలా పన్నుతూ రాత్రంతా ఆలోచిస్తూ నిద్రపోకుండా ఉండిపోయాడు. చివరికి రాజు ఒక ప్రణాళికను రూపొందించాడు. తెల్లవారి కాగానే అతను మంత్రిని పిలిపించాడు. మంత్రి వచ్చిన తర్వాత రాజు ఒక లేఖను ఇచ్చి ఈ లేఖను ఒక రాజ్యంలో అందించాలని చెప్పాడు రాజు. మంత్రి సరే మహారాజా అని అంగీకరించి ఆ విషయం తన భార్యకు చెప్పాలని ఇంటికి వెళ్ళిపోయాడు. రాజు యొక్క ఉద్దేశం తెలియక మంత్రి తన ప్రయాణానికి బయలుదేరాడు. మంత్రి భార్యను పొందాలనే తపనలో ఉన్న రాజుకి ప్రతిక్షణం యుగాలుగా అనిపించాయి. ప్రతిక్షణం కలగా గడిచింది. మంత్రి తన ప్రయాణానికి బయలుదేరిపోయాడని నిర్ణయానికి వచ్చిన వెంటనే రాజు సుగంధ ద్రవ్యాలను తన శరీరానికి పూసుకొని తన రాజకీయ గుర్రంపై ఎక్కి మంత్రి ఇంటికి వెళ్ళాడు. రాజు మంత్రి ఇంటికి చేరుకున్న సమయంలో మంత్రి భార్య పేరు గోమతి. ఆమె స్నానం చేసి తన తడి జుట్టును ఇంటి ప్రాంగణంలో కూర్చొని ఆరబెట్టుకుంటూ ఉంటుంది. రాజును చూడగానే మహారాజు గారికి స్వాగతం అంటూ లేచి నిలబడుకుంటుంది. ఆమె పిలుపును స్వీకరించాడు మహారాజు. ఈరోజు మీరు ఇక్కడికి రావటానికి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా మహారాజా అంటూ అడుగుతుంది గోమతి. అప్పుడు రాజు ఇలా బదులిచ్చాడు. ఏమీ ప్రత్యేకత లేదు. నేను ఇటువైపుగా వెళ్తూ మీ ఇంటి ముందు ఆగి మా విశ్వసనీయమైన మంత్రిగారి ఇల్లు బాగా ఉందో లేదో చూద్దామని వచ్చాను అని అంటాడు. మంత్రిగారి భార్య గోమతి రాజును మర్యాదగా కూర్చోబెట్టి అతడికి గొప్పగా సేవ చేసి రుచికరమైన వంటలను తయారు చేసి రాజు ముందు పెట్టింది. కానీ రాజు అక్కడికి ఆహారం తినటానికి వచ్చినవాడు కాదు. కొద్దిగా తిన్న తర్వాత తన ఉద్దేశాలను ఒక్కొక్కటిని వ్యక్తపరుస్తూ ఆమె అందాన్ని ప్రశంసిస్తూ, నేను ఇప్పటి వరకు నా జీవితంలో మీలాంటి అందమైన స్త్రీని చూడలేదు అని అంటాడు. మంత్రి యొక్క భార్య గోమతి రాజుగారి యొక్క చెడు ఉద్దేశాలను గమనించింది. ఆమె తెలివైన మరియు విధేయమైన స్త్రీగా రాజు తన ఇంటికి ఇలా రావటం, భర్తను ఇక్కడి నుంచి దూరంగా పంపించటం, తన చెడు సంకల్పాలను నెరవేర్చుకోవాలని ఉద్దేశించి ఇలా చేశాడని వెంటనే ఆమె అర్థం చేసుకుంది.
గోమతి రాజుని ఇలా అడిగింది. మహారాజా, నేను మీకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, అడగనా అంటుంది. అడుగు అంటాడు మహారాజు. సింహం అరణ్యానికి రాజు. అరణ్యానికి రాజు అయిన సింహం చెత్త తింటూ మురికి ఉన్న చోట తిరగటం ఏమైనా బాగుందా మహారాజా? అది సరైన విషయమేనా? అడవి రాజు అబద్ధం చెప్పి అపవిత్రమైన పనులు చెయ్యటం మంచిదేనా? న్యాయం చేయాల్సిన వాడు అన్యాయం చెయ్యటం మొదలు పెడితే ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి మహారాజా? మీ మంత్రి భార్యతో మీరు ఎలాంటి మాటలు మాట్లాడటం మీకు అంత మంచిది కాదు, అస్సలు తగదు అని అంటుంది. గోమతి నుంచి ఈ విధమైన తెలివైన మరియు కళ్లను తెరిపించే మాటలు విన్న రాజు చాలా సిగ్గుపడ్డాడు. తను చేసిన తప్పుకి చాలా పశ్చాత్తాపం చెందాడు. ఇప్పుడు రాజు చాలా చింతిస్తున్నాడు. అదే సమయంలో మంత్రికి కొంత దూరం వెళ్ళిన తర్వాత రాజు ఇచ్చిన ఉత్తరం ఇంట్లోనే మర్చిపోయానని గుర్తుకు వచ్చింది. వెంటనే తన గుర్రాన్ని మళ్లించి ఇంటి వైపుకు పరిగెత్తించి ఇంటికి చేరుకున్నాడు. అలా ఇంటికి చేరుకుని ఇంటి బయట ఉన్న రాజు గుర్రాన్ని చూసిన వెంటనే అతని కాళ్ల కింద నుంచి నేల జారిపోయినట్లనిపించింది. ఎలాంటి సందేహం లేకుండా అక్కడ జరిగిన వ్యవహారాన్ని గుర్తించగలిగాడు, గమనించగలిగాడు. మొత్తం పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. మంత్రికి తన భార్య రాజుతో కలిసి వినోదాలు చేస్తుందన్న ఆలోచనకే అతని రక్తం సలసల మరిగిపోయింది. ప్రాణం కుతకుతలాడిపోయింది. అయినప్పటికీ తన కోపాన్ని ఓర్చుకుని నిశ్శబ్దంగా ఆ ఉత్తరాన్ని తీసుకుని ఎవరికీ కనిపించకుండా ఏమీ చెప్పకుండా ఇంటి నుండి బయలుదేరాడు. చెప్పిన చోటకి ఆ లేఖను అందజేశాడు. ఉత్తరాన్ని అందించి మంత్రి తిరిగి రాజు ముంగిట హాజరయ్యాడు. అందుకు కానుకగాను రాజు అతనికి అనేక వజ్రాలు మరియు ఆభరణాలను బహుమతిగా ఇచ్చాడు. మంత్రి ఆ బహుమతులను అన్నింటినీ అందుకొని భార్యకు అందజేశాడు. ఆమె ఆశ్చర్యపోతూ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతుంది. దానికి మంత్రి ఇవన్నీ రాజు ఇచ్చిన బహుమతులు అని చెప్తాడు. అలాగే మంత్రి తన భార్యను తన తల్లిదండ్రుల ఇంటి దగ్గర వదిలేసి వస్తాడు. కాలం గడుస్తూ పోయింది. మంత్రి తన భార్య గురించి ఎటువంటి ఆరా కూడా చెయ్యలేదు. పైగా ఆమెను అక్కడి నుంచి తన ఇంటికి తీసుకురావటానికి ప్రయత్నం కూడా చెయ్యనేలేదు. చాలా రోజులు అక్కడ ఇచ్చిన తర్వాత మంత్రిగారి భార్య తమ్ముళ్ళు విసిగిపోయి మంత్రి దగ్గరకు వెళ్ళి, మీరు మా అక్కను ఎందుకు తిరిగి తీసుకురావటం లేదు అని ప్రశ్నించారు. దీనికి మంత్రి ఈ విధంగా సమాధానమిచ్చాడు. నేను ఆమెకు సంబంధించిన నా బాధ్యతలన్నింటినీ పూర్తి చేశాను. ఆమె ఇక నా బాధ్యత కాదు అని అంటాడు. ఈ మాటలు విన్న మంత్రి భార్య తమ్ముళ్ళు రాజుని ఆశ్రయించారు. గోమతి తమ్ముళ్ళు రాజును ఆశ్రయించి మంత్రిపై ఫిర్యాదు చేశారు. దాంతో వెంటనే రాజు మంత్రిని కూడా పిలిపించాడు.
గోమతి తమ్ముళ్ళు రాజుతో ఇలా అన్నారు, మహారాజా, మేము ఒక అందమైన పచ్చగా ఉన్న పూలతో నిండిన ఒక పూల తోటను ఈ వ్యక్తికి అప్పగించాం. ఆ తోటలో తీపి నీళ్లతో నిండిన ఒక బావి కూడా ఉంది. కానీ మహారాజా, మీ ముందు నిలబడిన ఈ వ్యక్తి ఆ పచ్చని తోటను నాశనం చేశాడు, అన్ని ఫలాలను తిన్నాడు మరియు ఆ బావిలోని తీపి నీరును కలుషితం చేసేశాడు అని చెప్పారు. దీనికి రాజు మంత్రిని చూసి, నీ మీద వచ్చిన ఆరోపణలు నిజమేనా? నువ్వు చెప్పదలిచిందేమైనా ఉందా అని అడుగుతాడు. దానికి మంత్రి ఇలా అంటాడు, మహారాజా, వాళ్ళు నాకు అప్పగించిన దానికి మెరుగ్గానే నేను తిరిగి వాళ్లకు వాళ్ళ తోటను ఇచ్చేశాను అని చెప్తాడు. అందుకు రాజు గోమతి తమ్ముళ్లను మంత్రిగారి మాట నిజమేనా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు దానికి ఇలా సమాధానం ఇచ్చారు, అవును మహారాజా, మంత్రిగారి మాటలో నిజమే, తోట పూర్తిగా క్షేమంగా ఉంది. కానీ మంత్రిగారు ఆ తోటను తిరిగి ఇవ్వటానికి గల కారణమేంటో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అని అంటారు. దీనికి రాజు మంత్రితో ఇలా అంటాడు, తోటను నీకు తిరిగి ఇవ్వాల్సిన అవసరమేంటి అని అంటాడు. అప్పుడు మంత్రి, మహారాజా, తోటను మళ్ళీ తిరిగి ఇవ్వటానికి గల కారణం ఏదైనా సమస్య కాదు, తోట పట్ల ఏదైనా చెడు ఉద్దేశం కూడా కాదు, ద్వేషం కూడా కాదు అని అంటాడు. రాజుకి తన భార్యతో ఉన్న సంబంధం గుర్తు చేసుకుంటూ మంత్రి మాట్లాడటం ప్రారంభించాడు. మహారాజా, నేను తోటను తిరిగి ఇచ్చేదానికి కారణం ఈర్ష్య లేదా ద్వేషం కారణం కాదు. ఒకరోజు నేను తోటకు వెళ్ళినప్పుడు ఆ తోటలో నేను సింహం కాలి ముద్రలను చూశాను. సింహం నన్ను కూడా దాడి చేస్తుందేమో, నా మీద దాడి చేస్తుందేమో అని భయంతో తోటకు వెళ్ళటం మానేశాను అని అంటాడు. అప్పుడు రాజు అందరి మాటలు శ్రద్ధగా విన్నాడు. అతను సింహాసనం పైనుంచి లేచి, మంత్రిగారు, భయం లేకుండా మీరు మీ తోటకు వెళ్ళండి. మీ తోటను సింహం సందర్శించిన మాట వాస్తవమే, కానీ అది మీ తోటకు ఏ హాని కూడా చెయ్యలేదు, ఏ ఆకులు తీయలేదు, ఏ పండును తిన్నది కూడా లేదు. ఆ సింహం మీ తోటలో కొద్దిసేపు మాత్రమే ఉన్నది, ఆ తర్వాత నిరాశగా వెనుదిరిగి వెళ్ళిపోయింది అని అంటాడు రాజు. ప్రమాణం కూడా చేశాడు. నేను మీ తోట చుట్టూ ఉన్న బలమైన గోడను ఇంతకు ముందు ఎన్నడూ అస్సలు చూడనే లేదు అని కూడా చెప్తాడు. ఈ మాటల్లో అసలు ఎంత అర్థం దాగుందో ఒక్కసారి ఆలోచించిన వారికి వారు చేసే తప్పు ఏంటో అర్థమైపోతుంది. ఆ మాటలు విన్న తర్వాత మంత్రి తక్షణమే తన అత్తగారింటికి వెళ్ళి తన భార్య గోమతిని తిరిగి తీసుకువచ్చాడు. వ్యవహారం మొత్తం గోమతి గౌరవాన్ని ఎక్కడా దెబ్బ తీయకుండా పరిష్కరించబడింది. ఆమె పేరు ఎక్కడా తీయలేదు, ఆమె పేరుకు ఎక్కడ భంగం వాటిల్లలేదు, ఆమెకు ఒక చెడు ముద్ర కూడా పడకుండా చాలా సంస్కారవంతంగా ఈ సమస్యకి పరిష్కారం కనుక్కున్నారు అక్కడ ఉన్న గోమతి తమ్ముళ్ళు కానీ, గోమతి భార్య కానీ, రాజు కానీ. రాజ్యసభలో కూర్చున్న ఎవ్వరికీ కూడా ఆ రోజు ఆ సభలో అసలు ఏం జరిగింది, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అన్నది కూడా అర్థం కాకుండా పోయింది. బిడ్డా, నీ జీవితంలో కూడా అచ్చం ఇలానే జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు నీ కళ్ళారా నువ్వు చూసింది కూడా నిజం కాకపోవచ్చు. అబద్ధాన్ని నిజమని భ్రమపడి బంధాలను కోల్పోవద్దు. మళ్ళీ నువ్వు ఎంత ప్రయత్నించినా మునుపటి మాధుర్యం ఆ బంధంలో నీకు ఎన్నటికీ కూడా కనిపించదు. అది భార్యాభర్తల బంధమైనా, తోబుట్టువులైనా, స్నేహబంధమైనా, ఏ బంధమైనా సరే ఒక్కసారి అనుమానం అంటూ మొదలైతే ఆ అనుమానంలో తీసుకునే నిర్ణయాల్లో నువ్వు తొందరపాటుగా తీసుకున్నావంటే మంచి మిత్రులను కోల్పోవచ్చు, మంచి భార్యను కోల్పోవచ్చు, మంచి తోబుట్టువులను కోల్పోవచ్చు, మంచి మనుషులను కూడా నువ్వు కోల్పోవచ్చు. మళ్ళీ నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా అవి మునుపటిలా అందంగా మాత్రం ఉండవు. బిడ్డా, అన్ని విషయాల్లో నువ్వు చూసింది నిజం కాకపోవచ్చు. నీ కళ్ళారా చూసినా సరే వాళ్లను అడిగే ముందు, నిలదీసే ముందు, నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. నిజమే, నువ్వు నమ్మలేని నిజాలను నీ కళ్ళతో నువ్వు చూసినప్పుడు రక్తం సలసల మరిగిపోతుంది. అయినా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదైనా ఒక్క నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకో. అప్పటికి కూడా నీకు దారి తోచకపోతే నీ తండ్రి, నీ సాయి అయినటువంటి నా మీద నీ భారమంతా వెయ్యి. నీ మనసులో ఉన్న భారమంతా నా మీద వెయ్యి. నేను నీకు మంచి దారి, మంచి ఆలోచన వైపు నీ మనసును నేను మళ్ళిస్తాను. అంతేకాని తొందరపాటుతనంలోనో, కోపంలోనో, ఆవేశంలోనో, దుడుకుపాటుతనంతో అస్సలు నిర్ణయాలు తీసుకోవద్దు. తప్పు నిర్ణయాలు తీసుకొని నీ జీవితాన్ని అల్లకల్లోలం చేసుకోవద్దు. బంధాలు దూరమైతే మళ్ళీ ఎంత ప్రయత్నించినా తిరిగి రావు బిడ్డ. ఒకవేళ వచ్చినా కూడా మునుపటి మాధుర్యం ఆ బంధంలో ఉండదు. గుర్తుంచుకుంటావు కదూ అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఎందుకంటే మన లైఫ్లో కూడా ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం, మన కళ్ళారా చూసిందే నిజమని మనం నమ్ముతూ ఉంటాం, వాదిస్తాం కూడా, నేను చూసిందే నిజమను వాదిస్తూ ఉంటాం. కానీ మనకు తెలియని రహస్యం కూడా అందులో ఇంకొకటి ఉంటుంది. అది మనం మనసు పెట్టి ఆలోచించినప్పుడు, మనం బుద్ధి పెట్టి ఆలోచించినప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. అంతేకాని ఒక్కొక్కసారి జరగనివి కూడా జరిగిపోయాయని మన కళ్ళు మనల్ని భ్రమింపజేసేలా చేస్తూ ఉంటాయి కదా. చాలా చక్కటి సందేశాన్ని అందించారండి బాబా గారు. ఎన్ని ఫ్యామిలీస్ ఇలా అనుమానంతో నాశనం అయిపోతున్నాయి, ఎంతమంది బాధపడిపోతున్నారో. ఏ రిలేషన్లో అయినా కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక్క 5 నిమిషాలు ఆ మనిషి మీద ఉన్న నమ్మకంతోనో లేదా మన తెలివితోనో ఆలోచిస్తే ఖచ్చితంగా అది తప్పు అన్నది మనకు తెలుస్తుంది కదా. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మనకు బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.